Telangana రాష్ట్రంలో నర్సింగ్ కాలేజీలకు అనుమతులు కావాలంటే అరవై లక్షల నుంచి కోటి రూపాయలు డిమాండ్ చేస్తున్నారట. మరి ఆ డిమాండ్ చేసేది ఎవరు? ఆ శాఖలో ఉన్నటువంటి మంత్రి ఏం చేస్తున్నాడు? ఒకసారి చూద్దాం ఏం జరుగుతుంది ఆ శాఖలో. మరి ఇక్కడ చూడొచ్చు, నర్సింగ్ కాలేజీల అనుమతుల్లో గోల్మాల్, ఒక్కో కాలేజీకి అరవై లక్షల పైగా వసూలు, గత పంతొమ్మిది నెలల్లో ముప్పై ఐదు కాలేజీలకు అనుమతులు, అన్నీ ఒక మంత్రి సన్నిహితులకే కట్టబెట్టిన వైనం, అంతే తానే వ్యవహరిస్తున్న ఓ మహిళా అధికారి. ఇక రాష్ట్రంలో కొత్త నర్సింగ్ కాలేజీల అనుమతుల్లో భారీగా అక్రమాలు చోటు చేసుకున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆ కాలేజీల అనుమతులన్నీ ఓ మంత్రి సన్నిహితులకే దక్కినట్లు సమాచారం. అంటే ఏదైతే రాష్ట్రంలో ఇచ్చేటువంటి నర్సింగ్ కాలేజీల అనుమతులన్నీ కూడా ఒక మంత్రి సన్నిహితునికి ఇస్తున్నట్టు కూడా మరి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆ మంత్రి ఎవరు ఆ మంత్రి ఎవరు అనేది కూడా ఒకసారి మాట్లాడదాం ముందు ముందు. ఇక ఆ కాలేజీల అనుమతుల ఇక ఆ కాలేజీల అనుమతులన్నీ ఒక మంత్రి సన్నిహితునికి ఇస్తున్నారు. బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో రెండు ప్రైవేట్ కాలేజీలకు అనుమతులు ఇవ్వగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక గత పంతొమ్మిది నెలల్లో ముప్పై ఐదు కాల్ ముప్పై ఐదు నర్సింగ్ కాలేజీలకు అనుమతులు ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు పాలన ఉన్నప్పుడు కేవలం రెండు ప్రైవేట్ కాలేజీలకు మాత్రమే అనుమతులు ఇచ్చారంట. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పంతొమ్మిది నెలల కాలంలో ముప్పై ఐదుకు పైగా ప్రైవేట్ కాలేజీలకు అనుమతులు ఇచ్చారట. అంటే రెండు కాలేజీలకు వాళ్ళు అనుమతులు ఇస్తే వీళ్ళు ముప్పై ఐదు ముప్పై ఐదు కాలేజీలకు అనుమతులు ఇచ్చారు. ఇంకా ఐదేళ్ల కాలం పూర్తి కూడా కాలేదు, కేవలం రెండేళ్ల కాలంలోనే ముప్పై ఐదుకు పైగా కాలే కాలేజీలకు అనుమతులు ఇచ్చారట. ఇక ఒక్కో కాలేజీకు మరి అరవై లక్షల నుంచి కోటి వరకు వసూలు చేస్తున్నట్టు వినికిడి. అంటే ఒక్కొక్క కాలేజీకు అరవై లక్షల నుంచి కోటి కోటి రూపాయల వరకు డిమాండ్ చేస్తున్నారట. అరవై లక్షలు కావచ్చు, డెబ్బై లక్షలు కావచ్చు, ఎనభై లక్షలు కావచ్చు, తొంభై లక్షలు కావచ్చు, కోటి కావచ్చు. అంటే అది ఎట్లుంటుంది అంటే వాళ్ళకి దగ్గర వాళ్ళని బట్టి బేస్ చేసుకొని ఉంటుంది. కొద్ది దగ్గర వాళ్ళు అయ్యారనుకో అరవై లక్షలకి ఇస్తారు, ఇంకొద్దిగా దూరం వాళ్ళు అయ్యారనుకో డెబ్బై లక్షలు, ఇట్లా పెంచుకుంటా పోతూ ఉంటారు. ఆ మనిషి ఎఫెక్ట్ ఎంత ఎత్తాడో దాన్ని బట్టి మరి రేట్ ఫిక్స్ చేస్తారట. ఇక ప్రస్తుత రాష్ట్రంలో ఎవరైనా కొత్త నర్సింగ్ కాలేజ్ ఏర్పాటు చేయాలంటే సంబంధిత శాఖ మంత్రి సంతకం చేసిన తర్వాతే ఆ అప్లికేషన్ ఫైనల్ అవుతున్నట్లు సమాచారం. అంటే ఒకవేళ అప్లికేషన్ ఫైనల్ కావాలంటే సంబంధిత శాఖ మంత్రి అప్రూవల్ ఉండాలి, ఆయన సంతకం ఉంటేనే మరి ఫైల్ ముందుకు జరుపుతూ ఉంటారట. ఇంకా చూద్దాం. ఇక ఇప్పటికే పలు నర్సింగ్ కాలేజీలు ఉన్న సదరు మంత్రి సన్నిహితులు సిండికేట్గా ఏర్పడి కొత్త వారికి కాలేజీలు దక్కకుండా చక్రం తిప్పుతున్నట్లు తెలిసింది. ఆ మంత్రి సన్నిహితుడికి ఇప్పటికే చాలా కాలేజీలు ఉన్నాయట. మళ్ళీ కొత్త కాలేజీలు ఆయనే దక్కించుకునేందుకు సిండికేట్గా ఏర్పడుతున్నాడట. సిండికేట్ అంటే అందరికీ తెలిసిన విషయమే. సిండికేట్గా ఏర్పడి కొత్త వారికి కాలేజీ రాకుండా కాంపిటీషన్ లేకుండా ఆయన విస్తృతంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడట. ఇక దరఖాస్తులకు సైతం ధర నిర్ణయించి వాటిని కూడా అందుబాటులో ఉంచడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక దరఖాస్తులకు కూడా ధర వాళ్ళే ఫిక్స్ చేస్తున్నారట. మరి ఆ దరఖాస్తులు కూడా ఎవరు కూడా అందుబాటులో లేకుండా మరి ఆ శాఖకు సంబంధించిన అధికారులు పనిచేస్తూ ఉన్నారట. ఇక నర్సింగ్ కాలేజీలే కాకుండా ఎవరైనా వొకేషనల్ కాలేజీ వొకేషనల్ కాలేజీలకు సంబంధించి ఏఎన్ఎం ఎంఎల్టీ కోర్సులు కోసం అనుమతి కావాలని అధికారులను సంప్రదిస్తే సదరు మంత్రి నుంచి ఓ లెటర్ తెస్తేనే పని అవుతుందని నిర్మోహమాటంగా చెప్తున్నట్లు సమ్మా సమాచారం. ఎవరన్నా నేను ఎంఎల్టీ కాలేజో లేకపోతే ఎంపీహెచ్డబ్ల్యూ కాలేజో లేకపోతే ఇంకేదన్నా పెడతా అని ఒకవేళ సంబంధిత శాఖ అధికారి దగ్గర పోయి సంప్రదించినప్పుడు ఆయన నిర్మోహమాటంగా చెప్తా ఉన్నాడట. సదరు మంత్రి దగ్గరికి వెళ్ళి మీరు సంతకం పెట్టుకొని వస్తేనే మీ అప్లికేషన్ తీసుకుంటామంటూ కూడా ఆ అధికారి కొద్ది కూడా ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్నాను కొద్ది కూడా సోయి లేకుండా నిర్మోహమాటంగా చెప్తా ఉన్నాడట. ఇక ఇక చక్రం తిప్పుతున్న మహిళా అధికారి, ఇక ఒక మహిళా అధికారి అట మరి ఆ శాఖలో ఆ అనుమతిలో పూర్తి మొత్తంలో చక్రం తిప్పుతుందట. ఆ మహిళ ఎవరని కూడా చూద్దాం. తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో కీలక పోస్టులో ఉన్న ఓ మహిళా అధికారి అన్నీ తానే చక్రం తిప్పుతున్నట్లు సొంత శాఖ అధికారులే చెప్తా ఉన్నారు. ఆ మహిళా అధికారి చక్రం తిప్పుతుందని సొంత శాఖకు సంబంధించి అధికారులు చెప్తా ఉన్నారట. ఇక ఏండ్లుగా ఒకే సీట్లో పాతుకుపోయిన ఆ మహిళా అధికారి త్వరలో రిటైర్ కావాల్సి ఉండడంతో పదవీ కాలాన్ని పొడిగించుకునేందుకు పైరోలు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. అంటే అతి త్వరలో ఆమె రిటైర్ కాబోతుందట. రిటైర్ కాకుండా పదవిని పొడిగించుకునేందుకు పొడిగించుకునేందుకు ఆమె తీవ్రంగా కృషి చేస్తుందట, తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉందట. మరి తీవ్రంగా ప్రయత్నం చేయాలంటే సదరు శాఖ మంత్రులు కావచ్చు, సదరు శాఖ అధికారులు కావచ్చు, చెప్పినట్టు వినాల్సిందే. సో ఇంకా చేస్తుంది, ఇంకా ఉన్నాయి ఆమె మీద ఆరోపణలు. ఇక ప్రస్తుతం ఆ అధికారిని సొంత కారును వాడుకుంటూనే ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ నుంచి కారును అద్దెకు తీసుకున్నట్లు లెక్కలు చూపుతూ నెలకు ముప్పై ఐదు వేలు బిల్లును మంజూరు చేయించుకున్నట్లు సమాచారం. ఆమె సొంత వెహికల్ వాడుకుంటూనే ఒక ఏజెన్సీ నుంచి, ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ నుంచి వెహికల్ తీసుకొని ఆమె పెట్టుకున్నట్లు ముప్పై ఐదు వేల నుంచి దాకా ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటుందట. ఎంత పెద్ద ఎత్తున అవినీతి అంటే నెలకు ముప్పై ఐదు వేలు అంటే ఒక సామాన్యుడు మంచిగా బతకచ్చు. ముప్పై ఐదు వేలు అంటే అవి ఇప్పటి వరకు కూడా ముప్పై ఐదు లక్షల రూపాయలు ఆమె ప్రభుత్వం నుంచి తీసుకుందట. వెహికల్ ఏజెన్సీ నుంచి వెహికల్ పెట్టుకున్నాను ముప్పై ఐదు వేల వరకు, ముప్పై ఐదు వేలు నెలకు తీసుకుంటూనే ఇప్పటి వరకు ముప్పై ఐదు లక్షల వరకు మరి దండుకుందట. అదేవిధంగా మరి అలా ఇప్పటి వరకు సుమారు నలభై లక్షలు కాజే, నలభై లక్షలు ముప్పై లక్షలు కాదు నలభై లక్షలు కాజేసిందట. ఇక నిబంధనలు పాటించని నర్సింగ్ కాలేజీల నుంచి లక్షల వసూలు చేసుకున్నట్లు, కొత్త కాలేజీలకు అనుమతులు ఇచ్చేందుకు తన వాటా కింద పదిహేను నుంచి ఇరవై లక్షలు తీసుకున్నట్లు ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. పాత కాలేజీల వాళ్ళు ఏదో ఒకటి తక్కువ ఉంటే ఆ తక్కువ అయినప్పుడు వాళ్ళ దగ్గర ఆ సంబంధిత సౌకర్యాలు లేనప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి బెదిరియడం, వాళ్ళ దగ్గర లక్షల్లో దండుకోవడం, కొత్త అంటే కొత్త నర్సింగ్ కాలేజీలో పర్మిషన్ల కోసం పోతే పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు కూడా మరి ఆమె డిమాండ్ చేస్తూ ఉంటుందట. ఇక మరి ఇదంతా ఎందుకు జరుగుతూ ఉంది? మరి లక్షల్లో అంటే లక్షలలో ఇంత అవినీతి జరుగుతూ ఉంటే ఆ కౌన్సిల్లో మరి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఒకసారి దాని గురించి కూడా చూద్దాం. ఇక సర్కారు పర్యవేక్షణ ఏది? రాష్ట్రంలో సిండికేట్గా ఏర్పడి కొందరికే కొత్త నర్సింగ్ కాలేజీల అనుమతులు ఇస్తున్నారని, నిబంధనలతో పని లేకుండానే వారికి అనుమతులు కట్టబెడుతున్నారని తెలుస్తుంది. ప్రభుత్వ పెద్దలకు సన్నిహితంగా ఉన్న కొందరు వ్యక్తులకు తమ కనుసన్నల్లో ఈ దందాను నడుపుతున్నట్లు సమాచారం. దీనిపై రేవంత్ రెడ్డి సర్కార్ దృష్టి సారించకపోవడంతో నర్సింగ్ కాలేజీల అనుమతుల్లో అక్రమాలను నిరోధించేందుకు చర్యలు చేపట్టకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆబ్వియస్లీ ప్రభుత్వం నిర్లక్ష్యం ఉంటేనే ఇలాంటివి జరుగుతాయి, ఇలాంటి చోటు చేసుకుంటూ ఉంటాయి. రేవంత్ రెడ్డి బాధ్యుడా అంటే హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి బాధ్యుడే. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ శాఖలో ఏది వైద్య ఆరోగ్య శాఖలో అంత పెద్ద అవినీతి జరుగుతూ ఉంది, అందులో కాలేజీల కాలేజీలు అమ్ముకుంటా ఉన్నారు, కాలేజీల కాలేజీ లక్షలు దండుకొని పర్మిషన్లు ఇస్తూ ఉన్నారు. కానీ మరి దీని మీద ఎందుకు దృష్టి సాధించడం లేదు? ఆ శాఖ మంత్రి ఒకవేళ ఆయనకు దాని మీద నిబద్ధత ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, మరి ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది, కోట్ల కోట్లు దండుకుంటా ఉన్నారు, మరి ఆ మంత్రి సిన్సియర్గా పనిచేస్తే, ఆ శాఖ సంబంధించిన మంత్రి సిన్సియర్గా పనిచేస్తే దాని మీద చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి ఇప్పటి వరకు కూడా. అయినా మరి ఆయనకు సంబంధించో లేకపోతే ఇతర మంత్రో ఎవరు మంత్రో అనేది ఇప్పటికి కూడా మనకు క్లారిటీ లేదు. కాకపోతే ఎక్కువ మాత్రం ఆయన మీద మచ్చపడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆ శాఖకు సంబంధించి ఆయన ఇన్వాల్వ్మెంట్ లేకుంటే ఇంకో శాఖ మంత్రి వచ్చి దాంట్లో ఏలు పెట్టే అవకాశాలు ఉండవు. సో ఎక్కువ మంది కూడా ఆయన దిక్కే ఏలు పెట్టి చూపెడతా ఉంటారు. సో ఆయన దిక్కు చూపెట్టకుండా ఉండాలంటే ఆయన ఏం చేయాలి? వెంటనే ఏదైతే ఆరోపణలు వచ్చిన వెంటనే అవన్నీ కూడా మరి ఆయన మీద చర్యలు తీసుకోవాలి. దాని మీద అంతా కూడా ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి మరి ఎవరైతే ఇలాంటి తప్పులు చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఏదైతే ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ మీద ఖచ్చితంగా ఉంటుంది. ఆయన ఒకవేళ తప్పు చేయకుంటే వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో చూసుకుంటే ఎయిమ్స్ కాలేజ్ అని ఒక కాలేజ్ పెట్టారు. ఆ కాలేజీలో పారామెడికల్ సంబంధించి కోర్సులు పెట్టారు. రెండేళ్ళుగా హెచ్చేదిగా నడుపుతున్నారంట కాలేజు. ఆ కాలేజీ పర్మిషన్స్ లేవు. వాళ్ళు ఎక్కడో ఏదో వేరే రాష్ట్రం నుంచి, ఎక్కడనో గోవా నుంచో లేకపోతే కోల్కత్తా నుంచి ఇంకో కాలేజ్ నుంచో అక్కడ మాకు యూనివర్సిటీ ఉన్నది, ఆ కాలేజ్ నుంచి ఇక్కడ సర్టిఫికేట్ ఇస్తామని విద్యార్థులను సుమారు రెండు వేలకు పైగా విద్యార్థులను దగ్గర దగ్గర హైదరాబాద్ నగరంలోనే నాకు తెలిసి ఒక పది బ్రాంచ్లు ఉన్నాయంట వాళ్ళకు. ఆ పది బ్రాంచ్ల్లో కూడా సుమారు రెండు వేలకు పైగా విద్యార్థులు చదువుకుంటున్నారట. రెండు ఏదైతే మరి అకాడమిక్ ఇయర్ అయిపోయినా కూడా వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తలేరట. విద్యార్థులు కొద్దిగా మరి వాళ్ళు అనుమానం వ్యక్తం చేయడంతో మొత్తం అక్కడంతా కూడా బట్టబయలైపోయింది. అంటే తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే కౌన్సిల్, ఈ నర్సింగ్ కాలేజ్ కావచ్చు, పారామెడికల్ కావచ్చు, ఇతర కౌన్సిల్ కావచ్చు, ఇవన్నీ కూడా పర్యవేక్షణ ఎందుకు చేస్తలేవు? ఎచ్చేదగా నడుపుతూ ఉన్నారు. అమీర్పేట్ సెంటర్లో ఒక కాలేజ్ ఉంది, ఇంకా చా దిల్సుఖ్ నగర్లో ఉందంట. అక్కడక్కడ మరి పదికి పైగా కాలేజీలు ఎలాంటి పర్మిషన్ లేకుండా నడుపుతూ ఉన్నారట. మరి ఎందుకు దృష్టి సాధించడం లేదు? వీటి మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు వైపు. ఇప్పుడు వీళ్ళ దగ్గర కోట్ల కోట్లు వసూలు చేస్తే వీళ్ళు రేపటి రోజున ఏం చేస్తారు? విద్యార్థుల దగ్గర కోట్ల కోట్లు దండిస్తారు కదా, లక్షల లక్షలు దండిస్తారు కదా. విద్యార్థులకు నాణ్యమైన చదువు ఉంటుందా? రేపు సిండికేట్గా ఏర్పడి వీళ్ళకి సంబంధించిన రేపు ఒకవేళ నర్సింగ్ కాలేజీ కనుక పెడితే అక్కడ సౌకర్యాలు ఉంటాయా? ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయా? ల్యాబ్లు ఉంటాయా? ఉండవు కదా. రేపటి రోజున ఏదైనా నిజంగా అనుకోకుండా ఏమైనా జరిగినా కూడా వీళ్ళు మా వాళ్ళే అని మళ్ళీ అది కప్పిపుచ్చుతారు, వాళ్ళను తప్పించే ప్రయత్నం చేస్తారు. సో ప్రజలంతా కూడా దీన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి ఏడవేండు, సంబంధిత శాఖ మంత్రి ఏడవేండు, ఈడ ఇది మన ఏసీబీ ఎక్కడ పోయింది, ఈ ఈ సంస్థలన్నీ ఏడవైనాయి, దర్యాప్తు సంస్థలన్నీ. ఒకసారి ఆలోచించి ఖచ్చితంగా ఎక్కడెక్కడ ఇలాంటివి జరుగుతున్నాయో. ముఖ్యంగా వైద్య శాఖ అనేది కీలకమైన శాఖ. ఎందుకంటే వైద్యంలో కనుక ఏదైనా తప్పు జరిగితే పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి కనుక సరిగ్గా చదువుకోకపోతే, నాణ్యమైన విద్య అందకపోతే రేపటి రోజున ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు తప్పు జరిగి ప్రాణ పరిస్థితి చేరుకునే అవకాశాలు ఉంటాయి. తప్పకుండా ప్రభుత్వం కావచ్చు, సదరు శాఖ మంత్రి కావచ్చు, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఆ శాఖ మీద ఎంక్వైరీ చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది.